Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీ అందరికీ kidnap అంటే తెలుసు కదండి. మనం చాలా సినిమాల్లో చాలా వరకు చూసుంటాము kidnap అంటే ఏంటి అనేది. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త kidnap గురించి చెప్తాను. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా cyber kidnap అనమాట. ఒక వ్యక్తి తనంతట తానుగా వెళ్ళి ఎక్కడో దాక్కునేసి kidnap అయినట్టు ఫోటోలు పెట్టేసి ఫోన్ చేసి చెప్పేసి, సో తను kidnap అయ్యాడని చెప్పేసి ఎవరో సైబర్ crime వాళ్ళు ఫోన్ చేసి అమౌంట్ కొట్టేస్తారు. అది ఎలా చేస్తారు? ఆ వ్యక్తి తనంతట తానే వెళ్ళి ఎందుకు దాక్కుంటాడు? అది ఎలా జరుగుతుంది? ఆల్రెడీ ఇలాంటివి జరిగినాయా ఇంతకుముందు ఎప్పుడన్నా? జరిగితే ఎక్కడ జరిగినాయి? ఇంతకుముందు జరిగే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే మనం ఎలా ఇలాంటి వాటిని ఎదుర్కోవాలి? సో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మీకు ఈరోజు ఈ వీడియోలో ఆన్సర్స్ ఇస్తాను మీకు నేను క్లియర్గా. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట ఇటువంటి కిడ్నాప్స్ కూడా ఉన్నాయి, సైబర్ కిడ్నాప్స్ కూడా అనేసి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నార్మల్గా మనకి తెలుసు కదండి, kidnap చేయడం అంటే సినిమాలో చాలా సినిమాలో చూసుంటాం కదా మనము. ఎవరైనా వస్తారు మన వెనక నుంచో లేకపోతే స్ప్రే చేయటమో, లైక్ మరిత పడిపోవడానికి స్ప్రే చేస్తారు కదా. సో అట్లా మత్తు మంది ఇవ్వటమో, లేకపోతే తుపాకీ పెట్టి బెదిరించడము, కత్తి పెట్టి బెదిరించడము, ఆ కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతాం. మనకు తెలుసు ఒక వ్యాన్ ఉండేది ఇంతకు ముందు సినిమాల్లో ఎక్కువగా వ్యాన్, ఇప్పుడు స్కూళ్ళకు వాడుతా ఉన్నారు వ్యాను మ్యాక్సిమం. సో అటువంటి వ్యాన్లో ఎక్కి చేసుకునేసి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిన తర్వాత మన తెలిసిన వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి, పేరెంట్స్కి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మీ పలానా కుర్రోడు మా దగ్గర ఉన్నాడు, పలానా డీటెయిల్స్ మొత్తం చెప్పేసి మనల్ని డబ్బు ట్రై చేస్తారన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి క్లియర్గా ఎవరో కొంతమంది తీసుకెళ్లారని తెలుసు. ప్రతి సినిమాలో కానివ్వండి, ప్రతి రియాలిటీలో కానివ్వండి, మనకు తెలిసిందంటే ఎవరో తీసుకెళ్లారు, ఎవరో ఉన్నారు. సో పోలీస్ వాళ్ళు ట్రేస్ చేస్తారు, వాళ్ళని పట్టుకుంటారు, అవకాశం ఎక్కువ ఉంటుంది ఈవెన్ వెనక్కి తీసుకొని రావడానికి. కానీ ఈ పెరుగుతున్న టెక్నాలజీ ఎలా మారింది అంటే రీసెంట్గా అనమాట అమెరికాలో ఇటువంటి kidnap ఫస్ట్ టైం యాక్చువల్గా జరగటము. అమెరికాలో ఫస్ట్ టైం 1 month back జరిగిందనమాట ఇది. సో ఇది ఎలా జరిగిందంటే సైబర్ క్రైమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసినారంటే 17 సంవత్సరాలు ఉంటాయండి ఆ బాబుకి. సో 17 సంవత్సరాల బాబుకి వీడియో కాల్ చేసి బెదిరించారన్నమాట. సో తనను బెదిరించి ఎంతగా బెదిరించారంటే తనని తను ఉండే ప్లేస్ నుంచి ఒక 50 కిలోమీటర్స్ అవతల ఒక చిన్న విలేజ్లో ఒక స్మాల్ టెంట్ వేసుకునేసి ఎవరికి కనపడకుండా అక్కడే ఉండేలా బెదిరించారు తన్ని. సో తనను బెదిరించి తన ద్వారానే ఫోటోలు తీపించుకునేసి ఆ ఫోటోల్ని వాళ్ళ పేరెంట్స్కి పంపించి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి $80,000 డిమాండ్ చేసినారు.
సో ఇలా డిమాండ్ చేస్తే ఆ పేరెంట్స్ భయపడిపోయేసి ఆ $80,000 వాళ్ళకి ఇచ్చేసినారన్నమాట. సో అలా ఇచ్చిన తర్వాత ఏమైందంటే తర్వాత పోలీస్ వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేసిన తర్వాత పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఆ మొత్తం డీటెయిల్స్ మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత ఏమైందంటే సో తన్ని తను ఉండే ప్లేస్ నుంచి ఒక 50 కిలోమీటర్స్ అవతల ఒక చిన్న టెంట్లో చూసారన్నమాట. అంటే చూడండి, అక్కడ ఎవరు కిడ్నాపర్స్ లేరు. అంటే తనంతట తాను పోయి అక్కడ దాక్కున్నాడు. ఎందుకంటే తనను వీడియో కాల్ చేసి బెదిరించారన్నమాట. సో ఏం బెదిరించారు, ఎలా బెదిరించారు అనేది వాళ్ళ దగ్గర చాలా టెక్నిక్స్ ఉంటాయి కదండి. సో టెక్నిక్స్ ఉండబట్టే కదా వాళ్ళు ఎంతలా తనను బెదిరించగలిగారు. సో ఎన్నో రకాల టెక్నిక్స్ ఉంటాయి, ఒకటి రెండు కాదు, ఎన్నో రకాల టెక్నిక్స్ ఉంటాయి. అది ఏ విధంగా అవచ్చు. సో తన ప్రాణానికి హాని అని చెప్పేసి భయపెట్టచ్చు, లేదా తన గురించి సంథింగ్ ఏదో ఇంట్లో చెప్తామని భయపెట్టచ్చు, ఏదో రకంగా భయపెట్టేశారన్నమాట తన్ని. సో ఇలా భయపెట్టేసి అక్కడికే దాక్కున్నాడు. ఇక్కడ ఉన్న పోలీసులు కూడా ఐడెంటిఫై చేయడానికి ఉన్న ప్రూఫ్ ఏంటంటే వీడియో కాల్స్. సో ఆ వీడియో కాల్స్ కూడా వాళ్ళ నెంబర్ నుంచి చేయలేదు, ప్లస్ బాధితులు ఎవరైతే kidnap అయ్యాడో సో తన నెంబర్ నుంచి కూడా కాల్ చేయలేదు. ఏవో ఫేక్ నెంబర్స్ లేదా ఎక్కడ నెంబర్స్ తీసుకున్నారు, వాటి వాళ్ళు చేసుకున్నారు, అమౌంట్ వచ్చింది, ఆ సిమ్స్ అన్ని డిస్కార్డ్ చేస్తారు. అండ్ వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి ఎటువంటి డీటెయిల్స్ ఎవ్వరికీ తెలియదు. ఈవెన్ పోలీస్ వాళ్ళు ట్రై చేసి ట్రేస్ చేద్దామన్నా కూడా ఫేక్ డీటెయిల్స్, ఎందుకంటే సిమ్ కార్డులు అన్ని ఫేక్, ఆ సిమ్ కార్డ్స్ అన్ని ఎక్కడో పడేస్తారు, ఎక్కడ యూస్ చేస్తారు, ఎక్కడ ఉంటారో తెలియదు. సో మీకు తెలుసు కదా, ఈవెన్ సినిమాలో చూపిస్తూ ఉంటారు, మనం ఇక్కడే ఉంటాము, ఫోన్ ఇక్కడే మాట్లాడుతూ ఉంటాము, అది 40 రకాల లొకేషన్లో చూపిస్తూ ఉంటుంది. సో అలాగా చేసేసి ట్రిక్స్ చేసి డబ్బులు అయితే కొట్టేసినారు అన్నమాట. కానీ ఇక్కడ కథ అయితే సుఖాంతమైంది, ఎందుకంటే బాబు ఎటువంటి అపాయం లేకుండా వెనక్కి వచ్చినాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ క్వశ్చన్ రైజ్ అవుతుంది ఏంటంటే, సో ఇటువంటి కిడ్నాప్స్ ఇంకా ఉండే కొంది, ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతూనే ఉంది కదా ఫుల్గా. సో ఎప్పుడైతే టెక్నాలజీ పెరుగుతూ ఉందో ఆటోమేటిక్గా ఇటువంటి కిడ్నాప్స్ కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది అనేది ఇప్పుడు నిపుణులు చెప్తున్న పద్ధతి అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి మీరు టెక్నాలజీ ఏ విధంగా పెరుగుతుందో. సో ఈ టెక్నాలజీ ప్రకారము మనం ఇక్కడే ఉంటాము, మనకు తెలిసిన వాళ్ళు మనము మేబీ యూట్యూబ్లో కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా వాటిలో కానివ్వండి, మన ఫొటోస్ కానివ్వండి, మన వాయిస్ కానివ్వండి పోస్ట్ చేస్తూ ఉంటాం మనం. అలా పోస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ క్లోనింగ్ ద్వారా ఏం చేస్తారంటే ఆ వాయిస్ని తీసుకునేసి మనకి కాల్ చేసేసి, సో కాల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మన రిలేటివ్స్ లేకపోతే మన కొడుకనో కూతురనో ఎవరో చెప్పేసి చెప్తారు. సో చెప్పేసి మమ్మల్ని kidnap చేసినారని చెప్పేసి ఆ వాయిస్తో వాళ్ళే మాట్లాడతారు. వాళ్ళే మాట్లాడినప్పుడు అంటే మనం ఆటోమేటిక్గా భయపడిపోతాము. ఒకవేళ ఆ టైంకి మన కొడుకు కూతురు పిల్లలు ఎవరో తెలిసిన వాళ్ళ ఫోన్లు కలవలేదు, వాళ్ళు ఎక్కడో గబక్కన సిగ్నల్స్ ప్లేస్లో ఉన్నారు, ఒక వన్ రోజు ఒక వన్ డే కలవలేదంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి ఏంటంటే అదొక ప్లస్ పాయింట్ అవుతుంది, మన దగ్గర అమౌంట్ కొయ్యడానికి ట్రై చేస్తారు.
అవునా కాదా అండి? సో ఇటువంటివి ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి, ఇంకా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. సో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఇలా జరిగినప్పుడు మనం ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో ఇటువంటి జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఫస్ట్ మీకు ఎవరైనా ఎప్పుడైనా సరే ఫస్ట్ మనం చేయాల్సింది మన పిల్లలకు కానివ్వండి, చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, మేబీ 20 years below కూడా ఉంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే మనం ఫస్ట్ గైడెన్స్ ఇవ్వాలి. ఆ గైడెన్స్ ఎలా అంటే వాళ్ళకి ఎటువంటి హాని జరుగుతుందని తెలిసినా కానీ, లేదా ఎవరైనా బెదిరిస్తున్నారని తెలిసినా కానీ, ప్రతి ఒక్క విషయాన్ని మీతో, మీ పేరెంట్స్తో, మీ అందరితో షేర్ చేసుకోవడం నేర్పించాలి పిల్లలకి. అఫ్ కోర్స్ ఈ కాలంలో ఏంటంటే ఆ సమాజాన్ని బట్టి పిల్లలు అటు తిరుగుతారు, ఇటు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. బట్ కానీ ఏం జరుగుతున్నా ఏం చేస్తున్నా వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా షేర్ చేసేలాగా ఉండాలి మీరు. అప్పుడే ఇటువంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రాడ్స్టర్స్ ఎలా, ఈ స్కామర్స్ ఎలా అంటే మీకు ఎప్పుడైతే మీ క్లోజ్ వాయిస్, లైక్ మీ కొడుకు వాయిస్ కానివ్వండి, కూతురు వాయిస్ కానివ్వండి, పిల్లల వాయిస్ కానివ్వండి, సో ఇటువంటి వాయిస్తో కాల్ చేసి బెదిరించినప్పుడు, లైక్ వీళ్ళు kidnap చేసినాము డబ్బులు మనం బెదిరించినప్పుడు, సో వాళ్ళు ఎలా చేస్తారంటే అది అంత హడావిడి హడావిడి హడావిడిగా చేస్తారన్నమాట. అంటే ఇమీడియట్ గా మీరు అమౌంట్ వేయాలా లేకపోతే చంపేస్తామన్న రేంజ్ లో మాట్లాడతారు, మనల్ని కూడా భయపెట్టేస్తారు. సో అటువంటి టైంలో ఫస్ట్ ఒకసారి స్లోగా నిదానంగా కొంచెం తమాయించుకుని మనం వేరే నెంబర్ నుంచి కానివ్వండి, మన పిల్లల నెంబర్లకు కానివ్వండి, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి మనం సపరేట్గా సైడ్ ఎంక్వైరీ చేసుకుని వాళ్ళతో మాట్లాడాలి ఫస్ట్, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేసి. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు క్లోనింగ్ ద్వారా మాట్లాడుతున్నారా, క్లోనింగ్ వాయిస్ ద్వారా మాట్లాడుతున్నారా, లేకపోతే నిజంగా జరుగుతుందా ఏంటని మనకు తెలుస్తుంది. ప్లస్ ఇలా మాట్లాడిన తర్వాత మీకు ఎప్పుడైతే అనుమానం వస్తుందో ఇమీడియట్గా కాల్ కట్ చేయండి, ఇమీడియట్గా పోయేసి సైబర్ crime కంప్లైంట్ చేసేయండి. మీ నెంబర్ తెలుసు కదా, 1930, ఈ నెంబర్ కాల్ చేసేయండి ఇమీడియట్గా. కనెక్ట్ అవ్వకపోతే ఒకవేళ నియర్ బై స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా కంప్లైంట్ రైజ్ చేయండి. ఇటువంటి విషయాల్లో ఎప్పుడు కూడా లేట్ చేయకూడదు. సో ఇటువంటి జాగ్రత్తలు కానీ మనం తీసుకుంటే ఇటువంటి kidnap కానివ్వండి, ఇటువంటి వేస్ట్ వాటి గురించి మనం బయటపడాలి. Please like this video, share this video, so that అందరికీ తెలుస్తుంది అనమాట ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి scams, frauds అని చెప్పేసి. Thank you for watching.